Namaste people, welcome to Mouni Pretty Things. ఈరోజు వీడియో వచ్చేసి రియల్ జున్ను పాలతో గడ్డలా వచ్చేలా జున్నుని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను. ఇక్కడ నేను తీసుకుంటున్నవి ఇవి ఫస్ట్ డేవి కాదు కాబట్టి ఫస్ట్ డేవి అయితే వన్ గ్లాస్ జున్ను పాలకి త్రీ గ్లాసెస్ నార్మల్ మిల్క్ తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంటున్న మిల్క్ సెకండ్ డేవి కాబట్టి వన్ గ్లాస్ నార్మల్ మిల్క్ తీసుకున్నాను. తరువాత త్రీ గ్లాసెస్ జున్ను పాలను తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, టూ స్పూన్స్ మిరియాల పౌడర్ని యాడ్ చేసుకుందాం. అలానే వన్ టీ స్పూన్ సొంటి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి బెల్లాన్ని తురుముకుందాం. తురుముకుంటే త్వరగా కరిగిపోతుంది. తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. వన్ గ్లాస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం తక్కువ కావాలి అనుకుంటే కొంచెం తగ్గించి. ఇప్పుడు బెల్లం కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయాక వేరే గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇట్లా ఫిల్టర్ చేసుకోవడం వలన ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతుంది. ఇట్లా అన్నీ వేసుకుని అయినా ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదా మిల్క్ బెల్లం వేసుకుని బెల్లాన్ని కరిగించుకుని ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు అందులోకి ఇలాచి, మిరియాల పౌడర్, సొంటి పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసుకుని ఏ గిన్నెలో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే జున్ను ప్రిపేర్ చేస్తున్నామో ఆ గిన్నెకి సరిపడా ఒక పెద్ద గిన్నెని తీసుకోవాలి, లేదా ప్రెషర్ కుక్కర్ని అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ని తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకుని వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న జున్ను పాలని గిన్నెని పక్కన పెట్టుకున్నాం కదా, అది తీసుకుని ఇప్పుడు కుక్కర్లో పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని twenty to twenty five minutes పాటు పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ని యూస్ చేస్తున్నట్లయితే కుక్కర్ విజిల్ని రిమూవ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇట్లా మీడియం ఫ్లేమ్లోనే twenty to twenty five minutes cook చేసుకోండి. మీకేమైనా డౌట్ వస్తే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నైఫ్ తీసుకుని చెక్ చేస్తే వాటర్ ఏం అంటుకున్నా ఉంటే రెడీ అయిపోయినట్లే. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ పెట్టుకుని కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. నైఫ్తో కానీ ఫోక్తో కానీ ఇట్లా మిడిల్లోనే గుచ్చుకొని చెక్ చేసుకుంటే నైఫ్ అనేది క్లీన్గా వస్తే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెని పక్కకి తీసుకోండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లగా అయ్యాక ఈ గిన్నెని ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు పెట్టుకుంటే జున్ను అనేది గిన్నె నుండి ఈజీగా సపరేట్ అయిపోతుంది. కొంచెం టైం తీసుకునే కుక్కర్లో నుంచి గిన్నెని పక్కన పెట్టండి. మా మమ్మీ తోపు కాబట్టి అట్లానే టచ్ చేసేస్తుంది. ఇప్పుడు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసాను. ఇప్పుడు నైఫ్తో సైడ్స్ అనేది స్క్రాప్ చేసుకోవాలి. స్క్రాప్ చేసుకుంటే ఈజీగా జున్ను అనేది విరిగిపోకుండా సపరేట్గా వచ్చేస్తుంది. ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఫ్లిప్ చేసుకుని ట్యాప్ చేస్తే ఈజీగా జున్ను వచ్చేస్తుంది. అంతే అండి, జున్ను పాలతో నేను చెప్పిన క్వాంటిటీస్తో చేసుకుంటే పర్ఫెక్ట్గా స్వచ్ఛమైన జున్ను పాలతో చేసిన జున్ను రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఇంట్లోనే ఇట్లాంటి సాఫ్ట్ సాఫ్ట్గా యమ్మీ యమ్మీగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.